Pan Indian star Prabhas నటించిన Kalki 2898 AD June 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైన సంగతి తెలిసిందే. మొదటి రోజే బ్లాక్ బాస్టర్ హిట్ అందుకొని విజయవంతంగా దూసుకుపోతుంది. ఈ సినిమా కంటెంట్, విజువల్స్, విఎఫ్ఎక్స్, డైరెక్షన్కు ఫిదా అయిన ఆడియన్స్ డైరెక్టర్ నాగేశ్వన్పై ప్రశంసలు కురిపించారు. భారీ బడ్జెట్, స్టార్ నటీనటులు, అదిరిపోయే యాక్షన్ సీన్స్, మహాభారతం విజువల్స్ ఇలా అన్ని అంశాలతో కట్టిపడేసింది Kalki 2898 AD. ఇందులో ప్రభాస్, అమితాబ్ మధ్య వచ్చే సీన్స్ సినిమాకే హైలైట్ అయ్యాయి. పురాణాలకు కలియుగాంతానికి Kalki అవతారానికి లింక్ పెట్టి డైరెక్టర్ నాగశ్విన్ సృష్టించిన అద్భుతమైన ప్రపంచం, హాలీవుడ్ రేంజ్ విజువల్స్ చూసి ఆడియన్స్ ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ఈ సినిమా హాలీవుడ్ సినిమాలకు ఏమాత్రం తగ్గకుండా తెరకెక్కించారు. Kalki 2898 AD mind blowing movie అంటూ డైరెక్టర్ నాగశ్విన్ ఆలోచన మేకింగ్ పై కామెంట్స్ చేస్తున్నారు. దాదాపు 600 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ బ్యానర్ పై నిర్మించిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 200 కోట్లకు పైగా రావచ్చనే అంచనాల మధ్య విడుదలైన Kalki భారతీయ సినిమాలో మూడవ అతిపెద్ద ఓపెనింగ్ ను నమోదు చేసి బాక్సాఫీస్ వద్ద చరిత్ర సృష్టించింది. ఇండస్ట్రీ ట్రాకర్ సర్కిల్స్ ప్రకారం నాగశ్విన్ తెరకెక్కించిన ఈ సినిమా భారతదేశంలో దాదాపు 95 కోట్లు వసూలు చేసినట్లుగా తెలుస్తుంది. గ్రాస్ కలెక్షన్ల పరంగా దాదాపు 118 కోట్లు అని తెలుస్తుంది. అలాగే మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 180 కోట్ల కలెక్షన్లు రాగా అత్యధిక వసూలు రాబట్టిన మూడవ చిత్రంగా నిలిచింది. ఇప్పటి వరకు భారతదేశంలో KGF 2 159 కోట్లు, సలార్ 158 కోట్లు, లియో 142 కోట్లు, సాహో 130 కోట్లు, జవాన్ 129 కోట్లు రాబట్టగా ఇప్పుడు Kalki cinema global openings records బద్దలు కొట్టింది. దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కించిన RRR movie మొదటి రోజు 223 కోట్లతో అత్యధిక కలెక్షన్ రాబట్టిన భారతీయ ఓపెనర్గా కొనసాగుతుంది. ఆ తర్వాతి స్థానంలో బాహుబలి 2 ఫస్ట్ డే 217 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇక తర్వాత ఇప్పుడు Kalki ప్రాజెక్ట్ 180 కోట్లతో మూడో స్థానంలో నిలిచింది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.